ఖాళీగా ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. లాస్ట్ టైం nellore కిరాయికి మాత్రం చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. మీరందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు. ఆదరణ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా మనకు లోడ్ వచ్చింది. లాస్ట్ టైం లాగానే మన ఈసీఎల్ నుంచి మన nellore కి మైపాడ్ బీచ్ వరకు సేమ్ లాస్ట్ టైం వెళ్ళిన కంపెనీకే. అదే చెప్పాను కదా, లోడ్ వచ్చేసి హ్యాచరీస్ అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు మీరు లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి అయితే షేర్ అవుతాయి. దానివల్ల మాకు ఇంకా సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను కుషాయిగూడలో ఉన్నాను. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, లోడ్ అయితే ఇప్పుడు ఇక్కడ ఒక స్కిడ్ అంటారు దీన్ని, స్కిడ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి అవి రాడ్స్ ఉన్నాయి, ఆ రాడ్స్ కూడా వేసుకున్నాను. లోడ్ ఎలా వేసుకోవడం అనేది చూపిస్తాను, రండి పదండి.
వాళ్ళు తీసుకుంటారు అక్కడ, అది ఒకటి తీసుకో.
ఈ రెండే కదా
రెండు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ రెండు అయితే ఐటమ్స్ వేసుకున్నాము. ఇప్పుడు ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఆఫీస్ దగ్గర మిగతా సామాన్లు ఉంటాయి, ఆ సామాన్లు అయితే వేసుకోవాలి. ఏందనేది చూద్దాం, ఏం సామాన్ అనేది చూద్దాం. లాస్ట్ టైం మనము nellore కిరాయి వెళ్ళాం కదా, ఆ nellore కిరాయి వెళ్ళినప్పుడు వేసుకున్నా కదా, సేమ్ మ్యాక్సిమం అయ్యే సామాన్లు ఉంటాయి. ఎందుకంటే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే లోడు మనకు nellore కి అయితే తీసుకెళ్తున్నాం ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీనికి పట్ట అయితే కట్టుకోవాలి మనము. పట్ట కట్టుకున్నాక మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. పేపర్లు కూడా రాలేదు ఇంకా, పేపర్లు కూడా తీసుకొని వీడియో అయితే కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించాలి, మీరు ఒకటి గమనించాలి ఏంటంటే, మొదటి నుంచి నన్ను చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఏం జరిగిందనేది, ఏం మిస్ అయిందనేది ఒకటి గమనించాలి. మీరు కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేయండి. నన్ను గెస్ చేస్తారేమో చూస్తాను, ఎంతమంది గెస్ చేస్తారో చూస్తాను ఫ్రెండ్స్. నేనైతే లాస్ట్లో చెప్తాను ఏం పోయిందనేది. మీరైతే ముందే గెస్ట్ చేస్తే కనుక కామెంట్లో రాయండి ఏం పోయిందా, ఏం మిస్ అయిందనేది. ఓకేనా? ఇప్పుడైతే నేనైతే పట్ట కట్టేస్తాను ఫ్రెండ్స్. ఇక పట్ట కట్టేసుకుంటే మనం అయితే వెళ్ళిపోవచ్చుగా. పేపర్లు అయితే రాలేదు ఇంకా, ఆఫీస్ లోపలికి వెళ్ళి పేపర్లు తీసుకొని పట్ట అయితే పైన ఉంది.
తాడైతే తీసేద్దాం, పెద్ద తాడు ఒకటైతే తీసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేను కొంచెం ఒక్కనే ఉన్నా, వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు. సో అందువల్ల నేను ఇప్పుడు పట్టా కట్టేసి మీకు మళ్ళీ వీడియో తీస్తాను. కొంచెం వీడియో తీయడం ఇబ్బంది ఉంది, సారీ ఏమనుకోవద్దు. పట్టా అయితే పైన ఉంది, క్యాబిన్ పైన ఉంది. చూసారు కదా, ఇట్లా నీట్గా అయితే పట్టా కట్టేసుకోవాలి. ఒకసారి పైన కూడా చూపిస్తాను. అరే డౌన్ లాగా అయిపోయింది, మనకు వాటర్ పడ్డాగానే డౌన్లో పడిపోతే అయితే. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఈ లోడ్ వచ్చేసి మనకు మధ్యలో మాచర్లలో కొన్ని మెటీరియల్ అయితే దించాలి. మధ్యలో లాస్ట్లో ఎక్కించాం కదా ఒక స్టాండ్ వచ్చేసి, స్టాండు ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవైతే పైనాపిల్ అన్నట్టు ఫ్రూట్స్, అవి వచ్చేసి మనం మాచర్లలో అయితే దింపాలి. అక్కడ దింపేసి అక్కడి నుంచి మనం nellore అయితే వెళ్ళిపోవాలి. పట్ట అయితే నీట్గా కట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పెట్టే వీడియోలు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. పేపర్లు అయితే ఇంకా రాలేదు, ఏదో సర్వర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆపారు. ఒక పదిహేను నిమిషాలు పడుతుందని చెప్పారు. ఆ పేపర్లు వచ్చినాక తీసుకొని బయలుదేరుతాం ఫ్రెండ్స్. పట్టా కట్టడం అయితే కంప్లీట్గా అయిపోయింది మన బండి. సరే బట్ట పెట్టి అయితే కొంచెం అయితే స్వీట్ తెచ్చుకున్నాం. మొన్న చెన్నైకి అయితే పోయి వచ్చినా కదా, చెన్నై పోయి వచ్చినా కానీ బండి అయితే ఇంకా సర్వీసింగ్ చేయలేదు ఇంకా. సరే ఫ్రెండ్స్, ఈ లోడ్ వచ్చేసి మనము nellore అనుకున్నాం కదా, nellore నుంచి మైపాడు అని చెప్పాను కదా, మైపాడు కాదంట ఇది. మైపాడు పోకుండా పెన్నా నది, nellore లో పెన్నా నది ఉంటుంది బైపాస్లో. ఆ పెన్నా నది దాటంగానే ఒక టూ త్రీ కిలోమీటర్ పోయిన తర్వాత లెఫ్ట్కి ఉంటుంది అనమాట.
ఆ రూట్లో ఉంటుందంట ఇది. అక్కడ నుంచి మే బైపాస్ నుంచి ఇరవై కిలోమీటర్ లోపలికి సేమ్ యాజ్ it is Mypadu లాగా లోపలికి వెళ్ళిన తర్వాత ఉంటుంది అనమాట ఈ కంపెనీ. అక్కడైతే డెలివరీ చేయాలి. మనం తీసుకెళ్ళే మెటీరియల్ వచ్చేసి అంటే కాటేజ్ ఫిల్టర్స్ అంటారు కదా, కాటేజ్ ఫిల్టర్స్ ఇవి. వీటిని స్టీల్ అన్నట్టు ఇవి మొత్తం ఎస్ఎస్ అనమాట. అది చూసారు కదా లోడ్ ఎట్లా వేసాము, లోపల లెఫ్ట్కు రైట్కి వేసుకున్నాము, తాడుతో గట్టిగా బిగించుకున్నాం అనమాట. ఒకదానికి ఒకటి దేని దానికి సపరేట్ సపరేట్ కట్టుకోవాలి, లేదంటే ఊగుతూ ఉంటాయి రన్నింగ్లో, ఇట్లా జంపింగ్లో ఊగుతూ ఉంటాయి అనమాట. దానివల్ల ఒకదానికి ఒకటి రాసుకొని స్క్రాచెస్ పడతాయి అనమాట. అట్లా కాకుండా నీట్గా కట్టుకున్నాను అనమాట. లాస్ట్ టైం nellore కిరాయికి వెళ్ళినప్పుడైతే నాకు చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చారండి. మీరు ఇలాగే ఈ వీడియోతో ఇంకా సబ్స్క్రైబర్లు ఇంకా పెరుగుతారని చెప్పేసి ఆశిస్తున్నాను. లాస్ట్ టైం nellore కిరాయికి మాత్రము ఒక దాదాపుగా ఒక రెండు వందల మంది అయితే అయ్యారు సబ్స్క్రైబర్లు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి కూడా కొంచెం సబ్స్క్రైబర్లు పెరగాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా కోరికను మన్నించి ఇంకా సబ్స్క్రైబ్ పెరగాలని అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే బ్యాడ్ న్యూస్, ఇప్పుడు మనకు పేపర్లు ఇంకో గంట పడుతుందంట ఫ్రెండ్స్ మనకు పేపర్లు రావడానికి. సర్వర్ డౌన్ ఉందంట. నేను ఇప్పుడు ఎంత అవుతుందంటే టైం ఒక ఐదు అవుతుంది. మనకైతే లోడ్ అయ్యి ఫోర్ థర్టీ ఫోర్కి అయింది లోడు. ఇక గంట ముందే బయలుదేరితే కొంచెం ఏళ్ళ పొద్దుగానే వెళ్ళిపోతాం కదా. ఒక ఐదు గంటల జర్నీ అనుకో, macharla నుంచి దుర్గి పోవాలి. అక్కడికి వెళ్ళడానికి ఒక ఐదు గంటలనే పడుతుంది. అంటే పది పదకొండు గంటల వరకు అక్కడ వెళ్ళిపోయి అక్కడ డెలివరీ ఇచ్చేసి అక్కడి నుంచి డైరెక్ట్ నైట్ నైట్ nellore వెళ్ళిపోదాం అని చెప్పేసి తొందరగా వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ మన బ్యాడ్ న్యూస్ ఏంటంటే పేపర్లు రాకపోవడం బ్యాడ్ న్యూస్ అయిపోయింది. ఈ పేపర్ మరి ఎప్పుడు వస్తాయేమో, గంట అవుతుంది అని చెప్తారు కానీ ఏమో చూద్దాం ఎప్పుడు వస్తుందో. చూస్తున్నారా, అది నేను చెప్పాను కదా ఒక వస్తువు ఒకటి గమనించి రా అని చెప్పేసి, బండిది అయితే కాదు అది చిన్న క్లూ అయితే ఇస్తున్నాను. అది నా ఒంటి మీద ఉంటుంది. అది చూస్తున్నారా, అదైతే నా ఒంటి మీద ఉంటుంది. స్టార్టింగ్లో నుంచి ఎండ్ వరకు చూడండి, ఏదో బై మిస్టేక్ మిస్ అయితే అవుతుంది మీరు కరెక్ట్గా గమనిస్తే. ఓకేనా ఫ్రెండ్స్, అదేంటనేది ఖచ్చితంగా తర్వాత అయితే చెప్తా. ఒకటైతే మిస్ అయింది. సో గైస్, మనకైతే పేపర్లు మనకు ఆరు గంటలకు వెయిట్ చేసామని ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేస్తే పేపర్లో ఒక మిస్టేక్ అయింది. ఏమైందంటే ఒక నెంబర్ అనేది తప్పు పడ్డది. ఇక వాళ్ళైతే దాన్ని వేబిల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త వేబిల్ తీద్దామని చేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఆరు గంటలకు లోడ్ అయిపోతే ఇప్పటి వరకు కూడా చిన్న మిస్టేక్ వల్ల సర్వర్ డౌన్ ఉండడం వల్ల కూడా పేపర్లు అనేది టైంకు రాలేదు. ఇప్పుడైతే ఇక్కడ వెయిట్ చేసేది ఎందుకని చెప్పేసి తినడానికి అయితే వచ్చినా, మళ్ళీ దారి మధ్యలో ఆగడం ఏమి ఉండదు. ఇక పేపర్లు వస్తే మాత్రం నైట్ కంటిన్యూగా వెళ్ళిపోవాల్సిందే.
ఇక ఈ పాస్పోర్ట్కి అయితే వచ్చిన, ఇక్కడ దగ్గరనే ఆఫీస్ దగ్గరనే ఉంది. తినేసి మళ్ళీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతా. ఫ్రెండ్స్ ఇగో నేనైతే ఇది ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చాను. ఫ్రైడ్ రైస్ అది వచ్చింది. ఇదైతే ఒకసారి టేస్ట్ చేస్తాను ఎట్లుందో.
మీరు లైన్లోనే ఉండండి.
ఓకే గుడ్, బాగుంది బాగుంది వచ్చింది.
మీరు కూడా వచ్చి తినండి.
ఓకే గైస్, తినేసి ఆఫీస్ కాడ అయితే పోతా. సో గైస్ మొత్తానికైతే మనకైతే పేపర్లు అయితే రాలేదు. ఇక సార్ వాళ్ళు ఏం చేసారంటే ఇక ఇంటికాడికి వెళ్ళి పండుకో, మేము రాత్రి పన్నెండు దాకా అయితే ట్రై చేస్తాము, ఒకవేళ పేపర్లు వస్తే ఇంటికి వచ్చి ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆఫీస్కు మాకు ఇంటికి ఒక మూడు కిలోమీటర్లే. ఒకవేళ పేపర్లు అయితే కనుక తెచ్చిస్తామని చెప్పారు. ఇక నైటు ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే పేపర్ లేకుండా ఏదైనా నెంబర్ మిస్టేక్ ఉండి మనం బయలుదేరి దొరికినాం అనుకో మన మిస్టేక్ అంటారు. వాళ్ళైతే పోతామని చెప్పేసి అన్న అడిగిరు, కానీ నేనే ధైర్యం చేయలేదు. ఎందుకంటే బై మిస్టేక్ ఎవరైనా పట్టుకున్నారనుకో ఇక మన మీదనే వస్తుంది, ఎందుకు రిస్క్ తీసుకోవడము, ఇక నైట్ ఆగితే ఏం పోయింది అని చెప్పేసి నేనైతే ఇప్పుడైతే ఇంటికి పోతున్నా. బిస్కెట్ అయిపోయింది, పేపర్లు వస్తాయి అనుకున్నాను, బిస్కెట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే నో ప్రాబ్లం, ఏం చేస్తాం ఇక పేపర్లు ఇక రేపు అర్ధరాత్రి పన్నెండు వరకు అయితే వాళ్ళు ట్రై చేస్తున్నారు, లేదంటే రేపు పొద్దున అయితే చేసి ఇస్తాను చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఫ్రెండ్స్ పది గంటలకైతే సార్ ఫోన్ చేసిండు. రాత్రి ఇంటికి వచ్చి పడుకున్నా, ఇప్పుడు సార్ పది గంటలకు ఫోన్ చేసాడండి, పేపర్లు వచ్చినాయి నరసింహ తొందరగా వచ్చేసేయమని చెప్పేసి. మీకు ఆ పేపర్లో ఏం మిస్టేక్ అయిందో కూడా మీకు డిస్ప్లే అక్కడ ఇస్తాను నేను, చూడండి. రాత్రి అయితే ఒక స్పెల్లింగ్ అయితే మిస్టేక్ అయ్యి ఆ వేబిల్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ఆ మిస్టేక్ అనేది సరిదిద్దిరు వాళ్ళు. అయితే రాత్రి పన్నెండుల దాకా ట్రై చేశారంట మన కోసం, కానీ అవ్వలేదు రాత్రి. ఓకే, ఎందుకైనా మంచిది, ఏది జరిగినా మన మంచికే అనుకుంటా నేనైతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం లేదు, సారీ ఏమనుకోదు, తొందరగా అయితే వీలైనంత తొందరగా డీజిల్ కొట్టించుకొని నేనైతే బయలుదేరబోతున్నాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఇప్పుడైతే నేను కుషాయిగూడలో ఉన్నాను. ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం మీరు సుఖ సంతోషాలతో ప్రతి ఒక్క పని ఏదనుకున్నా ఆ పని జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే మేము ఏదైనా చేయగలుగుతాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి నా బాధ ఎవరు చెప్పాలి, ఎన్ని ఫ్యూజులు, ఒక రెండు మూడు మూడు నాలుగు ఫ్యూజులు ఆల్రెడీ షోరూమ్స్ వచ్చినాయి కొన్ని.
అవన్నీ ఎమ్మట ఎమ్మట ఇగో ఎన్నో ఎర్తింగ్ అవుతున్నట్టు కాలిపోతుంది. ఫ్యూజ్ పెడతా ఉంటే కాలుతుంది, ఫ్యూజ్ పెడతా ఉంటే కాలిపోతా ఉన్నాయి అవి. ఈ డిస్ప్లేలో పోతుంది. నైట్ అయితేనేమో పార్కింగ్ లైట్. ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే ఒక పది నిమిషాల్లో అన్లోడ్ అయిపోయింది మాచర్లలో. మాచర్ల నుంచి డైరెక్ట్ కారంపొడి, కారంపొడి నుంచి నకిరేకల్ రోడ్లు అయితే వెళ్తున్నా. ఇక వెళ్ళే మార్గం మధ్యంలో అయితే ఇగో ఇవైతే అడ్డం అయితే వచ్చినాయి బర్రెలు. దింపేసినాం కానీ అక్కడ ఏడ ఆగకుండా మెటీరియల్ అయితే దింపేసినాం, కానీ ఎక్కడ ఆగకుండా అయితే అన్నం అయితే తినలేదు. ఇక అక్కడ క్యాంటీన్ ఉంది, ఆ క్యాంటీన్లో అయితే కొంచెం అన్నం తినేస్తా, తినేసి బయలుదేరుతా. ఇంకోటి ఏంటంటే ప్రాబ్లం అయింది బండికి, ఆ ఫ్యూజ్ అనేది కొట్టేసింది కదా నిన్న మొన్న. ఆ ఫ్యూజ్ ఇంకోటి పెడితే అది కూడా కొట్టేసింది. మళ్ళీ లైట్లు వస్తలేవు, మెయిన్ లైట్లు వస్తలేవు, ఎక్స్ట్రా లైట్లు మాత్రమే వస్తున్నాయి, హారన్ వస్తుంది. ఇక రాత్రి అయితే చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. రాత్రి తొమ్మిదిన్నర పది అయింది. అందరు పనుకునే టైంకు దించను అని చెప్తే బతలాడి కొంచెం దించిపించిన. మనం ఇక అక్కడే భోజనం కూడా చేసేసుకున్నా. తెచ్చిన సామాన్ అయితే కరెక్ట్గా ఒప్ప చెప్పేసి దింపేసి రిసీవ్డ్ అనేది తీసేసుకొని అక్కడనే భోజనం చేసుకుని అక్కడే పడుకున్నా నైట్ అయితే. ఇక ప్రస్తుతానికి అయితే ఇప్పుడు పొద్దుగాల అయితే లేచిన ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ గమనించారా, నా ఒంటి మీద ఏదో ఆ వస్తువు అయితే లేదని చెప్పేసి చెప్పాను కదా, అదేంటిదో తెలుసా? ఇంకో ఇదైతే చైన్. ఇది ఆ లోడింగ్ చేసే టైంలో అయితే అది తెగిపోయింది అనమాట. లాస్ట్కి చెప్తాను చెప్పినా కదా, అదే చైన్ లోడింగ్ చేసేటప్పుడు అయితే తెగిపోయింది. వాళ్ళు లోడింగ్ చేసేటప్పుడు అయితే మనల్ని కొంచెం సపోర్ట్ చేయమని చెప్పారనమాట. ఎప్పుడైనా మనం సపోర్ట్ చేస్తాం అనమాట. ఇక అదే అనమాట.